అందరికి జనార్దులు మంచిగా ఉన్నారా? నేను మీ పల్లె ప్రవీణ్. ఎప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ, సూటిగా సుత్తి లేకుండా సడన్ గా వచ్చి సర్ప్రైజ్ చేస్తా. ఇక వచ్చిన వచ్చిన తిరుక్కున్న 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 తిరునాళ్ళు వచ్చిన అనుకున్నా కాదు. మనం ఏమి పోరగాడు సీనియర్ గా సిన్సియర్ గా మాట్లాడుతున్నా అంట. మనసు మలేషియా అయినా దమ్ము దుబాయ్ అయినా ఎప్పుడు తక్కువనే చూపించడం ఎక్కువనే ఉల్లా. ఇవాళ రెండు ఆనిముత్యాలను మట్టి బిడ్డలను పట్టుకొచ్చిన. ఈ బిడ్డలు ఏం చేస్తాయని అంటే నాకు కూడా తెలియదు. వాళ్ళు ఈ బిడ్డలు ఏం చేస్తాయనేది ఆ బిడ్డలతోనే చెప్పిస్తా. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లోని మన YSR కడప జిల్లాలో బద్వేల్ టౌన్లో ఉన్నాం. ఆ బద్వేల్లో ఉన్న పిట్టలే ఈ పిట్టలు. పిట్ట కొంచెం కూతగనము. ముందుగా మనం పరిచయం చేసుకుందాం రండి. నమస్తే రా, బాగున్నావా? నీ పేరు? గాయత్రి. ఏం చదువుతున్నావు? Fourth class. నీ పేరు రా?
అంజలి.
అంజలి. నువ్వేం చదువుతున్నావు?
Fifth.
Fifth class. Okay, పాటలు పాడతారని బాగా పాడతారని తెలిసింది. పాడదామా మనం పాటలు? మరి ఈ పాటలు ఎప్పటి నుంచి నేర్చుకున్నావు నువ్వు? ఇంతకు ప్రతి పాటలు సంవత్సరం నుంచి. ఎవరు ఎట్లా నేర్చుకున్నావు? మీ డాడీ దగ్గర. మీ డాడీ ఏం చేస్తుంటాడు? కథలు చెప్తారా? ఓకే సరే. నువ్వురా, నువ్వెట్లా నేర్చుకున్నావు?
నేను మా డాడీ దగ్గర.
నువ్వు మీ డాడీ దగ్గర నేర్చుకున్నావు. ఏమేమి పాటలు అన్ని పాడతావా? పాటలు నేర్చుకున్నావు. స్కూళ్ళల్లో పాడుతున్నావా? స్కూళ్ళల్లో పాడినావా ఇప్పటి వరకు? ఏమన్నారు టీచర్లు ఇట్లా ఏమన్నారు? సరేరా చెల్లి, మనం ఫస్ట్ మంచి పాట, నువ్వు మంచి రాయిని పూజించే అని చెప్పేసి మంచి పాట పాడతావంట కదా, పాడదామా మరి? ఒకసారి పాడు ఆ పాట.
రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే నీకుంది.
రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను పూజించే గుణమే మనకుంది.
మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే దైవము యాడుంది కను తెరవని మానవుడా, కనులెదటే నిలిచింది గమనించవు ఎందుకురా.
రాయిని పూజించే మనసే మనకుంది, పూజించే గుణమే మాకుంది.
మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే 9 నెలలు బరువనగా భారం మోసిందెవరయ్యా, పురుడు నొప్పులను ఓడించి పురుడు పోసినది ఎవరయ్యా, నువ్వు కడుపుల కదలంగా మురిసినది అమ్మేరా. రాయిని పూజించే మనసే
మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే మాకుంది. ఆ అమ్మను ప్రేమించే గుణమే మాకుంది. ఆ అమ్మను ప్రేమించే గుణమే ఆమె.
గుణమే
అమ్మను ప్రేమించే గుణం నీకు ఉందైతే. మీ అమ్మ పేరు ఏం పేరు? మళ్ళీ అమ్మకు నువ్వు పాటలు పాడతావు అని తెలుసా? మళ్ళీ ఏమంటది నువ్వు పాటలు పాడినప్పుడు? అమ్మ బాగా పాడతావు, గట్టిగా మాట్లాడు. తిన్నావా అన్నమ్మ మధ్యాహ్నం ఏం కూర? చికెన్ చేయలే, ఫోన్లే. నీ ఇంటర్వ్యూ ఇచ్చినాక చికెన్ చేసి పెడుతుంది అమ్మ మంచిగా. నాన్న ఎట్లా నేర్పిస్తాడు? నాన్న ఏమేం పాటలు పాడతాడు? ఎట్లాంటి కథలు చెప్తాడు నాన్న? అన్ని కథలు చెప్తాడా? చిన్న కథలు కూడా చెప్తాడా? చెప్పడా? బుర్ర కథలు చెప్తాడా? నువ్వురా? నువ్వు ఏం పాట పాడతావు ఫస్ట్లా?
ఆడపిల్ల.
నువ్వు ఆడపిల్లవా? ఆడపిల్లవు కాదు, పిడుగు నువ్వు. ఆడపిల్ల పాట పాడుతుందంట. ఈ ఆడపిల్లలు అందరు ఇనుర్రి ఈ కోయిల నోట.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
ఓకే. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, దిగులు చెందకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
అష్టముల పుట్టినని అమ్మ కృష్ణతనంటున్నారా,
గట్టిగా. అష్టంలో పుట్టెననే అమ్మ కృష్ణతనంటున్నారా? మళ్ళా
ఈ పాడు లోకంలో అమ్మ హీనంగా చూస్తున్నారా,
ఈ పాడు లోకములో అమ్మ హీనంగా చూస్తున్నారా?
ఆడదని అంటున్నారా అమ్మ పాడదని తిడుతున్నారా,
పాడదని అంటున్నారా అమ్మ పాడుదని తిడుతున్నారా?
అష్టంగా పుట్టిన కృష్ణున్నేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాదని తిడుతున్నారా?
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
పలక బల్పం బట్టి అమ్మ బడికి పోతుంటే,
ఈ అమ్మ బడికి పోతుంటే,
ఆడపిల్లైనందుకు అమ్మ చదివేందుకు అంటున్నారా,
ఆడపిల్లైనందుకు అమ్మ చదువెందుకంటున్నారా?
చదివేందుకు అంటున్నారా అమ్మ సన్నెందుకు అంటున్నారా,
చదువెందుకంటున్నారా అమ్మ సందెందుకంటున్నారా?
చదువుల తల్లి సరస్వతి దేవి ఆడది కాదమ్మా, నాకేమో చదివేందుకు అంటున్నారా?
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. మరి మీ మమ్మీ నేను మంచిగా చూసుకుంటుందా? ఆడపిల్లని మంచిగానే చూసుకుంటుందా? మరి ఇంకా మళ్ళీ నువ్వు స్కూల్కి పోతున్నావు ఇప్పుడు 6th 7th? స్కూళ్ళలో మంచిగా జరుగుతున్నాయి లెసన్స్? పాటలే పాడతావా, లెసన్స్ ఏమైనా చదువుకుంటావా? ఫస్ట్ నుంచి లాస్ట్, లాస్ట్ నుంచి ఫస్ట్ ర్యాంకు? ఫస్ట్ నుంచి ఫస్ట్ అయినా అట్నే ఉండాలి. నువ్వు రా, ఫస్ట్ నుంచి లాస్ట్, లాస్ట్ నుంచి ఫస్ట్, ఫస్ట్ ఫస్ట్ నుంచి లాస్ట్, ఫస్ట్ నుంచి. సరే చెల్లి, మరి రాయిని మాత్రం కంటే అమ్మ ప్రేమ మీద మంచిగా. నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? గట్టి మాట్లాడు.
ఇద్దరు.
ఇద్దరు ఇష్టమా? ఎవరన్నా ఒకరే.
ఇద్దరు ఇష్టం. బస్ అతనే ఉండాలి, ఇద్దరు ఉండాలి. మరి ఎక్కువగా నీకు ఏమన్నా కావాలంటే నాన్నని ఎక్కువ అడుగుతావా, అమ్మని ఎక్కువ అడుగుతావా? డాడీని అడుగుతావు. ఎందుకు అమ్మ కొడుతుందా? అడిగితే కొడుతుందా? కొంచెం. మరి నువ్వు ఇట్లా పాటలు పాడుతున్నావు, స్కూల్లో ఏమన్నా పాటలు పాడినావా? పాడినావా? ఏం పాట పాడినావు స్కూల్లో? ఆయన పూజించిన పాడినావా? ఏమన్నారు టీచర్, మంచిగా ఉందన్నారా? సరే, నువ్వేదో సాయిబు ఏమడు పోయినావంటే మళ్ళీ అత్తర్ సాహెబు నువ్వు చూసి పాట నేర్చుకున్నావు అంటే ఏం పాట నేర్చుకున్నావు? అత్తర్ సాహెబు వేస్తున్నావా? అత్తరు వేస్తున్నావా? తెలుసా అత్తరు అంటే ఏంటో తెలీదా? చూసుకోండి మనల్ని. పాడరా.
అత్తర సాయిబు మంచోడమ్మ ఉత్తరమేసిండు,
బల్ బల్ అత్తరు సాయబు మంచోడమ్మ ఉత్తరమేసిండు.
ఉత్తరమేసిన నా మొగుడు ఊళ్ళో లేడమ్మో.
అబ్బబ్బబ్బబ్బబ్బ అత్తరు సాయబు రారా మా అందగాడ రారా.
అత్తర సాయిబు మంచోడమ్మ ఉత్తరమేసిండు,
అది మళ్ళా అత్తరు సాయబు మంచోడమ్మ ఉత్తరమేసిండు.
ఉత్తరమేసిన నా మొగుడు ఊళ్ళో లేడమ్మో.
అత్తరు సాయబు రారా మా అందగాడ రారా. బల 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 బల.
అందరి మొగుళ్ళు చీరాలెల్లి చీరలు తెస్తుంటే,
అగ్గో అందరి మొగుళ్ళు చీరాలెల్లి చీరలు తెస్తుంటే మళ్ళా మొగుళ్ళు
అందరి మొగుళ్ళు చీరాలెల్లి చీరలు తెస్తుంటే,
ఆ అందరి మొగుళ్ళు చీరాలెల్లి చీరలు తెస్తుంటే నీ మొగుడు ఏం తెచ్చిందమ్మా?
నా మొగుడు చీరాలెల్లి చీపురు తెచ్చిండే.
అబ్బో అత్తరు సాయేబో రారా మా అందగాడ రారా. బల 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 అత్తరు సాయేబో రారా మా అందగాడ రారా.
అందరి మొగుళ్ళు చెరువుకెళ్ళి చేపలు పడుతుంటే,
అబ్బో అందరి మొగుళ్ళు చెరువుకెళ్ళి చేపలు పడుతుంటే
అందరి మొగుళ్ళు చెరువుకెళ్ళి చేపలు పడుతుంటే,
అది అందరి మొగుళ్ళు చెరువుకెళ్ళి చేపలు పడుతుంటే నీ మొగుడు ఏం తెచ్చిందక్క?
నా మొగుడు చెరువుకెళ్ళి కప్పలు పట్టిండే.
అబ్బబ్బబ్బబ్బ అత్తరు సాయేబో రారా మా అందగాడ రారా. మళ్ళీ మళ్ళీ అత్తరు సాయేబో రారా మా అందగాడ రారా.
అందరి మొగుళ్ళు కట్ట మీదకెళ్ళి సైకిల్ దొక్కుతుంటే,
అందరి మొగుళ్ళు కడ మీద పోయి సైకిల్ దొక్కుతుంటే
అందరి మొగుళ్ళు కట్ట మీదకెళ్ళి సైకిల్ దొక్కుతుంటే,
ఆ అందరి మొగుళ్ళు కడ మీదకెళ్ళి సైకిల్ దొక్కుతుంటే
నా మొగుడు కట్ట మీదకెళ్ళి సోళ్ళ పడ్డాడే.
సాయేబో రారా మా అండగా రారా. అందుకే నా సైకిల్ వాళ్ళు ఇచ్చింది అత్త సాయిబు నాన్న. నువ్వు పిల్లలకు సైకిల్ తెచ్చుకు మొత్తానికి అత్తర్ సాహెబ్ తీసుకొని సైకిల్ తీసుకొచ్చి నువ్వు చెప్తలేవు లే, మీ డాడీకి చెప్తా మొత్తం సైకిల్ తీసుకొచ్చి. చెల్లి, నీ పేరు ఏం పేరు అంటే?
అంజలి దేవి.
అంజలి దేవి. అంజలిలాగా వాడుతున్నావు మంచిగా, ఈమె కూడా తక్కువ కాదులే. కానీ మరి నీకు మళ్ళీ మీ చెల్లెతో మంచిగానే మాట్లాడతావా? ఏమన్నా కావాలంటే మంచి కొట్టుకుంటుంది, గట్టిగా కొట్టుకుంటుందా? అయ్యంలో నిజమే, రాయలసీమ బిడ్డలు కదా. సరే, నీకు మళ్ళీ అమ్మ ఇష్టమా నాన్న ఇష్టం?
ఇద్దరు.
ఇద్దరు ఇష్టమా? ఏమన్నా కావాలంటే ఎవరిని అడుగుతావు ఎక్కువ?
డాడీ.
డాడీని అడుగుతా? ఇద్దరు డాడీ. మళ్ళీ మమ్మీని ఎందుకు అడగరు? కొత్తరా ఎందుకు కొట్టరు? ఎందుకు అడగరు? నాన్న చెప్పే కథలు ఏమన్నా ఐడియా ఉంటాయా నీకు? ఏమన్నా పాడుతుంటావా? నాన్న ఇట్లా ఇట్లా కాదు ఇట్లా అని చెప్తుంటాడా నీకు? నేర్చుకుంటావా మరి? పెద్దగైనాక ఏమవుతావు ఇంతకు? నువ్వురా, నువ్వేమవుతావు పెద్దగైనాక? సింగర్ అవుతావా? సింగర్తో పాటు
టీచర్.
కొడుతుంది టీచరు. నువ్వు
సింగర్ టీచర్.
టీచర్. ఇద్దరు ఒకటే అయితే ఎట్లా మళ్ళీ కట్నం అవుతుందా మరి? సరేలే, నెక్స్ట్ టైం పాడదాం. ఆమె అత్తర్ సాహెబ్ అని సైకిల్ తెచ్చుకుంది. మళ్ళీ నువ్వేం తెచ్చుకున్నావు అమ్మ ఇంట్లోకు?
నిన్ను చూడ.
ఎవరిని చూడక?
శివుడి పాట.
శివుణ్ణా? శివుణ్ణి చూడకుండా ఉన్నావా? సరే చూపి మళ్ళీ ఒకసారి మాకు చూపిస్తావా శివుణ్ణి? చూపి, శివుణ్ణి చూపిస్తా అంటే చూడకుండా.
నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, ఈ దేహమే నీదు ప్రసాదం, నా ప్రాణమే నీ ఉపకారం,
కారం నా ప్రాణమే నీ ఉపకారం.
నా ప్రాణమే నీ ఉపకారం. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, ఈ దేహమే నీదు ప్రసాదం, నా ప్రాణమే నీ ఉపకారం.
గట్టిగా. కారం నా ప్రాణమే నీ ఉపకారం.
మనసున్నది నీ ధ్యాసలోనే, తను ఉన్నది నీ సేవలోనే,
మనసన్నది నీ ధ్యాసలోనే, తను ఉన్నది నీ సేవలోనే.
ప్రతి నోట నీ భజన గానం, మనోదే శివనామగానం, మనోదే శివనామగానం.
నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, ఈ దేహము నీరు ప్రసాదం, నా ప్రాణము నీ ఉపకారం, నా ప్రాణము ఉపకారం.
ఆ బ్రహ్మకు నేను పడనా రత రాసాడు నిన్ను చూడగా.
ఆహా. ఆ బ్రహ్మకు నేను పడనా రాత రాశాడు నీ చూడగా.
ఈ జన్మంతా నీ చెంతనయ్యా, మరు జన్మంటూ నాకివ్వకయ్యా, మరు జన్మంటూ
ఆహా. నాకియ్యవయ్యా, నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, ఈ దేహము నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం.
ఈ దేహమే ఈ ఇహమందు ఏ చెడ్డ కోరికలు ఇక రాకుండా నువ్వు చూడవా.
ఆహా. ఈ ఇహమందు ఏ చెడ్డ కోరికలు ఇక రాకుండా నువ్వు చూడవా.
తరించేము నీ పూజలోనే, మమ్ము కాపాడు మల్లయ్య నీవే, మమ్ము కాపాడు మల్లయ్య నీవే,
మమ్ము కాపాడు మల్లయ్య నీవే, మమ్ము కాపాడు మల్లయ్య నీవే, మమ్ము కాపాడు మల్లయ్య నీవే. కాపాడుతారులే మల్లన్న మంచిగా. మల్లన్న బిడ్డలు కాబట్టి, కొంటి మల్లారెడ్డి బిడ్డలు, మీ బిడ్డలు రెడ్డి బిడ్డలు కాబట్టి మల్లారెడ్డి బిడ్డలు మంచి కథలు చెప్పుకుంటే ఇట్లనే మంచిగా ఉన్నారా? మరి ఇప్పుడు మళ్ళీ మిగతా ఫ్యూచర్ ప్లాన్ ఎగ్జామ్స్ వస్తున్నాయా? అయిపోయినాయి కదా హాలిడేస్ ఇప్పుడు. మరి ఇంకా నెక్స్ట్ ఇప్పుడు 7th 6th నువ్వురా ఇప్పుడు ఎప్పుడు 5th. మళ్ళీ ఎట్లా చదువు మీద కూడా మంచి జాగ్రత్త పెట్టినా, పాటల మీద పెట్టినా చదువుకుంటున్నా మంచిగా చదువుతా. ఇంకా మనం పాడతావా పాటలు? మొత్తానికి సింగర్ అవుతావు. ఏ సింగర్ అవుతావు? సినిమా పాటలు పాడే సింగర్ అవుతావా, భక్తి పాటలు పాడే సింగర్ అవుతావా, లేకుంటే జానపదాలు పాడే సింగర్ అవుతావా? భక్తి పాటలు అంతే. నువ్వురా సినిమా పాటలు పాడతావా? ఇట్లా ఇట్లా అంటావు మరే. సరే, మరి ఈరోజు ఇంటర్వ్యూ ఇచ్చినావు, ఎట్లా అనిపిస్తుంది? మీ ఫ్రెండ్స్కి చెప్తావా మరి ఇంటర్వ్యూ ఇచ్చిన పాటలు చూపిస్తావా నీకన్నా చెప్తావా? సరే, నెక్స్ట్ ఏం పాట పాడతావు? ఎవరు? అందమైన దానలా? నువ్వేనా అందమైన దాన పిల్లలు? సరే, అందమైన వాళ్ళు ఎవరో చూద్దాం, పాడు.
అందమైన దాన చందమామ లాంటి దాన, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జాన.
అందమైన దాన బంగారు వన్నే దాన, నీ అందమంతా చూసి నే మురిసిపోతే జానా, చూసి నే మురిసిపోతే జానా.
నీ అందమంతా
హైదరాబాదులో హైటెక్ సిటీ నాదే,
ఆ హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే,
హైటెక్ సిటీలోన ఆట ఆడుకుందాం రావే.
హైటెక్ సిటీలోన ఆట ఆడుకుందాము రావే.
అందమైన దాన చందమామ లాంటి దాన, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా.
నీ అందమంతా చూసి నే మురిసిపోతే జానా.
చిలకాలూరిలోన ఆ సీరలంగడి నాదే,
ఆ చిలకారులిలోన ఆ చీరాలంగడి నాదే,
ఆ చీరలన్నీ నీకే నీ ఒంటికి చుట్టుకురావే.
ఆ చీరాలన్నీ నీకే నీ ఒంటికి చుట్టుకరావే.
అందమైన చందమామ లాంటి దానా,
అందమైన దానా బల బల అందమైన దానా చందమామ లాంటి దానా.
రైసు జిల్లాలోన ఆ రైకలంగడి నాదే,
ఆ రైసూరు జిల్లాలోన ఆ రైకాలంగడి నాదే,
ఆ రైకాలన్నీ నీకే నీ చేతికి తొడుక్కురావే.
ఆ రైకాలన్నీ నీకే నీ చేతికి తొడుక రావే.
అందమైన దాన,
బల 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 హా
అందమైన దాన చందమామ లాంటి దాన, నీ అందమంతా చూసి.
బల అంతా చూసి నే మురిసిపోతే జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతే జానా, నీ అందమంతా చూసి. అమ్మయ్య, అందమైన దాన మొత్తం అందమైన పాటలు పాడినావు, చాలా thanks రా. మరి చూసిరు కదల్లా, ఇవి కడప బిడ్డలు, రాయలసీమ బిడ్డలు, పులివెందుల మనకు దగ్గర కడప జిల్లాలో బద్వేళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు. మీ అందరు చూస్తున్నారు కదా, మా వెంకటరామయ్య అన్న గారు, ఐవి రామయ్య, ఐతరంపేట రామయ్య గారు నిర్వహిస్తున్నటువంటి మా ఊర్లో కళాకారులు ఉన్నారు. తమ్ముడు ఖచ్చితంగా రావాలి తమ్ముడు, మా ఊర్లో మంచి మంచి కళాకారులు ఉన్నారని. వీళ్ళ ఫాదర్, మీ ఫాదర్ పేరు ఏం పేరు? రామకృష్ణ. ఒక రామకృష్ణ గారు కానీ రామయ్య గారు కానీ చక్కగా వారిని పరిచయం చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు మీ ముందుకు వస్తారు, ఒక మా చిన్న మాట చెప్తారని. Thank you రా. మీరు అందరు మంచిగా ఇట్లనే ఆల్ the best మీకు. మంచిగా చదువుకోవాలి, మమ్మీ పేరు డాడీ పేరు నిలబెడతారా లేదా? మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేసరికల్లా ఊపున్న పాటలు ఊపాలి, కెమెరా మొత్తం లోపల కురకాలి, అవునా? సరేనా? మరి మీ డాడీ వాళ్ళను రామయ్యను పిలుద్దామా? ఓకే బై ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మంచిగా చూసిరు కదుల్లా పాటలు అంజలి గాయత్రి ఎంత ముద్దుగా పాడిరో. మరి ఇక్కడ కనిపెడుతుండు కదా మా ఐతరంపేట రామన్న, రమణన్న, మన రామయ్య అన్న, ఇక అన్న కోటన్న రామకృష్ణ అన్న, పిల్లలు చెప్పినటువంటి పేరు. అమ్మ మీ పేరు? మహాలక్ష్మి. వీళ్ళందరూ కూడా తల్లిదండ్రులు మరియు పిల్లలు ఈ రామయ్య అన్న ఆధ్వర్యం. అన్న నమస్తే, రామకృష్ణ అన్న, అక్క నమస్తే, బాగున్నారా? మరి రామయ్య అన్న నమస్తే, మరి ఈరోజు మీరు చెప్పినట్టుగానే మీ ఊరికి వచ్చి మన పిల్లలను అంజలిని గాయత్రిని పాటలు పాడించినాం.
నమస్తే.
ఎట్లా అనిపించింది? మీరు ఇంతసేపు విన్నారు కదా.
సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉంది,
ఇంకా ముందుకు కొనసాగాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే రామకృష్ణ అన్న, మీరు చెప్పండి, మీ పిల్లలు ఇలా పాటలు పాడుతున్నారు, ఫస్ట్ టైం కెమెరాలు ఎక్కినారు అనుకుంటా, ఎట్లా అనిపించింది మీకు?
చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ముందుకు ముందుకు వెళ్ళాలని ఇంకా బాగా కోరుకుంటున్నాను.
ఓకే అక్క, మీరు ఒక మాట మాట్లాడండి మీ పిల్లల గురించి.
మా పిల్లలు పాడినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
ఏమి పిల్లలు ఇద్దరిని అడిగితే ఇద్దరు ఏమన్నా ఉంటే నేను నాన్ననే అడుగుతామంటారు, తల్లిని అడగమంటారు, ఏమైంది వాళ్ళకు? మీరన్నా చెప్పండి, మా పిల్లలు చెప్తలేరు, దాచుకున్నారు.
వాళ్ళు ఎక్కువ వాళ్ళ నాన్న అంటే ఇష్టం బాగా.
ఓకే, అంటే ఇంకా ఎక్కువగా నాన్నతో తిరుగుతుంటారు.
ఎక్కువ వాళ్ళ నాన్న అంటే బాగా ఫ్రెండ్లీగా ఉంటారు అనమాట వాళ్ళ నాన్న.
ఓకే ఓకే, మరి అలా పిల్లలకు ఇట్లనే పాటలు మంచి టాలెంట్ ఉంది, పాటలు శిక్షణ ఇస్తారా, ఇప్పిస్తారా?
ఇప్పించాలని
ఇప్పించాలా? అన్నగారు మీరు కూడా బుర్రకథలు చెప్తారంట, మాకు తెలిసింది, రామయ్య అన్నగారు చెప్పినారు. ఖచ్చితంగా మీ కథలు కూడా మాకు టైం ఇవ్వాలి, ఖచ్చితంగా మేము తీసుకుంటాము.
చేస్తాం.
ఇంత సమయం మాకు కేటాయించినందుకు చాలా ధన్యవాదాలు. ఇంకేమన్నా మీ ద్వారా ఒక కళాకారులుగా తోటి కళాకారులకు ఏమన్నా సమాజానికి మెసేజ్ ఇవ్వాలంటే చెప్పొచ్చు మీరు ఒక మాట.
ప్రతి ఒక్కరూ కళను గౌరవించాలి. అడుగులు పెట్టిన కళనటువంటి మళ్ళీ ముందుకు తీసుకురావాలి.
ఓకే
మళ్ళీ సాంప్రదాయాలు, గుడి గోపురాలు, భక్తులు అందరికీ కూడా భక్తి భావం రావాలి. అందరూ కూడా భగవంతుని నమ్ముకొని భగవంతుణ్ణి అందరూ కూడా ఆరాధించాలి. అందరు కళాకారుల్ని గౌరవించాలి.
ఓకే, మీరేమైనా చెప్తారా అక్క? సరే అన్న, మీరు క్లోజింగ్ ఏమైనా చెప్తారా?
ఏముంది తమ్ముడు, మా కళను ఇంకా ఇంప్రూవ్ చేయాలని నా ఇంట్రెస్ట్.
అంతేనా?
ఇంకా మా కళాకారులు ఇంకా ఉన్న వాళ్ళని కూడా నేను పిలిపిస్తాను.
ఓ తప్పకుండా.
ఇంకా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని కూడా చూపిస్తాను నీకు.
ఓకే,
మా కళ అనేది ఇంప్రూవ్ కావాలి, ఇంకా అభివృద్ధి చెందాలని నా కోరిక.
తప్పకుండా మీ కళాకారులందరికీ మీకు తెలిసిందే, ఇంకా మన సకల జన సంస్థ నుంచి తోచిన సహకారం ఎప్పటికైనా కళాకారుల వెంట ఉంటుంది, నీడగా ఉంటుంది, అండగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సకల జన సమితి నుంచి మీకు ఏదన్నా ఖచ్చితంగా మనం చెప్పుడు తక్కువ చూపిస్తాడు ఎక్కువ కనుక చెప్పుకోము ఎక్కువ చూపిస్తాం పర్ఫార్మెన్స్. ధన్యవాదాలు. మీరందరూ కూడా మంచిగా ఉండాలి, క్షేమంగా ఉండాలి. చిన్నలు బాయ్ రా, Bye,
Bye bye bye.
Bye bye.
thank you, bye.